పెట్టుండి అలియా పట్టు ముద్దు పెట్టబోతుంటే మధ్యలో వచ్చి డిస్టర్బ్ చేస్తావా నీకా నాకు అల్లగొచ్చి నీకు ముద్దు పెడతాదా ఏంటది కాఫీ కాఫీ టిఫీ బ్యాటరీ హెట్స్ మనకు లేవమ్మా ఏదైనా మనతోటి స్టార్ట్ చేస్తాం టిఫిని టిఫిన్ చేసామ్మా ఉప్మా చేశాను ఉప్మా నేనేమన్నా జైల్లో ఖైదీనా ఉప్మా తినడానికి వెళ్ళి పరోటా పాయ చికెన్ కర్రీ మటన్ ఫ్రై అన్ని రెడీ చేయి వేడిగా ఉండాలి ఉండాలి పొగలు పొగలు కక్కుతూ ఉండాలి ఆ బ్యాంక్ కొడికేటప్పుడు నేనే కనిపెట్టలేకపోయానంటే ఇంకా బ్యాంకు లో లే కుసా ఇదిగో లంచ్ బాక్స్ నువ్వెప్పుడు లేచావు ఇవన్నీ ఎప్పుడు ఉండే నిన్ను కలిసిన ఆనందంలో రాత్రంతా నిద్ర పట్టలేదురా రే జాగ్రత్త ఆ బ్యాంక్ లో అందరు దొంగ సచిన వాళ్ళే వాళ్ళ జస్ట్ దొంగలే మా ఊడి యమ దొంగ నువ్వు కంగారు పడకరా మా కారు ఎత్తుకొచ్చారు లేకపోతే అడిగితే ఇస్తారంట్రా అందుకే కొట్టుకొచ్చా బాయ్ గుప్పుడు గుప్పుడు టీవీ అంటే ఎక్కడికైనా బంగారం ఆ బ్యాంక్ మేనేజర్ కూడా బ్యాంక్ రావడం మానే ఏంటి అమ్మకి టీవీ ఇప్పుడు గుప్పుడు సెలెన్ లెక్కించే తోమతు మనకి ఎక్కడ ఉంది మళ్ళీ డాక్టర్ గారు చీటి రాశాడు సార్ చీటి చింపకపోయేవా సార్ చీటి చించాయమ్మా పోలేండి సార్ ముసలి కదా చెత్త చచ్చిందని వదిలేస్తాను కానీ నేను వదలంగా అమ్మను సార్ ఇక్కడికి రమ్మనమ్మా అంటే సార్ అది అమ్మ అమ్మను సార్ ఇక్కడికి రమ్మనమ్మాజీ మెడిసిన్స్ భరించలేక అమ్మ పారిపోయింది సార్ మా అమ్మ చిన్నప్పుడు చచ్చిపోయింది సార్ ఇది ఎన్నాళ్ళు నాలో ఉన్న మంచోడి దగ్గర అమ్మ పేరు చెప్పి లాక్కునేది మొత్తం కక్కేరా నీలా కదా అలా ఉంటావండి మంచోడి గురించి నేను మొత్తం తీసుకొచ్చాయి ఇరవై నాలుగు గంటలు టైం ఇస్తే మీ డబ్బులు మీకు ఇచ్చేస్తాను సార్ వెరీ అందరికి అలాగే ఉంచుకుంటానే చెల్లరని రెండు వేల పడికి వెళ్ళిపోతాం ఒరే బ్యాంక్ నా ఉద్యోగుల నేను మహానటునని ఆడియన్స్ లో పాజిటివ్ రియాక్షన్ ఉంద్రా అలాంటి నన్ను మీ పర్ఫార్మెన్స్ ఎంత చేంజ్ అర్రే కనిపెట్టేశావా అప్పులో కోసం అడ్రస్ మార్చుకుంటాం సిగ్నల్ కోసం నెట్వర్క్ మార్చుకుంటాం మరి నీ ఇలాంటి కోసం క్యారెక్టర్ మార్చుకోవద్దా చూడు సిటీ మొత్తం తిరుగుతావో సిటీ బస్ లో తిరుగుతావో నాకు అనవసరం ఇంటి ముందు కుక్కలాగా ఇంటనకల నక్కలా కాపలా కాసినా సరే ఇచ్చిన లోన్లు మొత్తం రికవర్ చేయాలి లేకపోతే బ్యాంక్ పై దొంగల దాడి దొరికింది బ్యాంక్ ఎంప్లాయ్ బాడీ అనేది పేపర్ లో పడుతుంది అర్థమైంది సార్ ఆ బాడీ నాదే కదా స్వీట్ బాయ్ వర్జినీ కాదు సార్ ఏ రజనీ వారిని అలా పిలిస్తే మీకు ఎవరు ప్రాబ్లమా అసలు లేదు మరి నీకంట్రా బౌలర్ కి బ్యాట్స్మెన్ కి ప్రాబ్లం లేనప్పుడు ఎంపైర్ గా నాకేం ప్రాబ్లం అయితే ఎంపైరింగ్ చేసుకో ఈ గన్ పట్టుకో అకౌంట్స్ లో లాట్ ఆఫ్ డౌట్స్ అన్నారు మధ్యాహ్నం లంచ్ బ్రేక్ లో లాకర్ రూమ్ లో కూర్చొని మరీ సెటిల్ చేసుకుందామే లాకర్ రూమా మా కావాల్సింది అదే అయ్యి బాబు ఆవిడకి అదే కావాలంట నాకు సిక్ చేసేస్తున్నా అంతా ఓకే రా మధ్యాహ్నం కల్లా డబ్బుతో రెడీగా ఉండు మార్చేద్దాం రాత్రికెల్లా ఊరు దాటంతో నైస్ ఇది చాలా బాగుంది ప్యాక్ చేయించినా అది కూడా జ్యూస్ బన్నయ్యా హాయ్ హాయ్ ఫోన్ చేయగానే రమ్మన్నందుకు థ్యాంక్స్ ప్రియా ఎట్స్ ఎక్కి ఈ చీరెలా ఉంది బాగుంది మరి ఇది కలర్ చాలా బాగుంది కదా ఏ చీర కట్టుకున్నా బాగుంటుంది ప్రియా ఇందుకే లొకేషన్ ఏంటి నా పెళ్ళి వాట్ అవును మా మ్యారేజ్ బీరేలో వంద పిల్లి ఎవరితో తెలుసా నాది దాడిది ఇట్స్ ఆల్ బికాస్ ఆఫ్ యూ హ్యాపీనా ఒకసారి నన్ను వచ్చి మీ నాన్నగారితో మాట్లాడుతాం రేపే పెళ్లి చేసేస్తారు ఈ వారం రోజులండీ నన్ను హ్యాపీగా ఉంటుంది నువ్వు ప్లీజ్ బయల్ డే లోపలికి వెళ్ళి అరగంట ఇంకెంతసేపు రా ఏం చూపిస్తుందో ఏమంటావ్ లా ఎంతసేపు ఈ ఆటలు ఇదిగో ఇక్కడ పట్టుకో పట్టుకో ఎక్కడా పట్టుకో పట్టుకో ఏ పట్టుకో పట్టుకోడావు విప్పేస్తా ఇది బ్యాంకా మంచి వేసుకోండి కళ్ళు దొరికినట్టుంది ఎక్కడున్నా ఈ లెక్క తేలేలోపు జనాభా లెక్కల్లో ఒకటి పెరిగిపోతాడన్నా నిన్ను చంపేస్తే బ్యాలెన్స్ అవుతాం

పాత నోట్లకి కొత్త నోట్లు ఇస్తున్నారని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది మీ బ్యాంక్ అకౌంట్స్ అన్ని టాలీ అయ్యే వరకు బ్యాంక్ లో నో క్యాష్ ట్రాన్సాక్షన్స్ సీల్ ద లాకర్ రూమ్ yes sir హలో హలో ఆగండి హలో ఆగండి ఏంటి నా బండి ఎస్కొచ్చా రేయ్ అవలకైపోడు డబ్ల్యూ ఎంత పోలో ఏందా వద్దాంట వచ్చా ఓకే మామా హలో అన్ని బాగుంటాయి అమెరికాలో ఇలాంటి కార్లు తిరుగుతూ ఉండి ఆల్రెడీ కాలిపోయి ఉంది ఫేస్బుక్ లో ప్రొఫైల్ పిక్ అప్లోడ్ చేసి లైంది ఒక ఫోటో దివా ప్లీజ్ ఎలా ఉన్నా బానే ఉన్నావు కానీ నువ్వేంట్రా టిప్టాప్ గా రెడీ అయ్యి ఎక్కడికో బయలుదేరావు నా గర్ల్ ఫ్రెండ్ కి పెళ్లి కుదిరింద్రా ఫస్ట్ కార్డ్ నాకే ఇచ్చింది కాక్టెల్ పార్టీ ఉంటే వెళ్తున్నాను పెళ్ళంటున్నావు మరి నువ్వేంటో అంత హ్యాపీగా ఉన్నావు నువ్వే అన్నావు కదరా చివరి ముడి పడేంత వరకు ఛాన్స్ ఉందని ట్రై చేస్తున్నాను మనం ఏం చెప్పే వీడికేం అర్థమైందిరా అవును నువ్వేంటంత డల్గా గా ఉన్నావు మరి సీబీఐ లాకర్స్ ఇచ్చేస్తే డల్ గా ఎలా ఉంటాడా లాకర్ రూమ్ సీల్ వేస్తే నువ్వెందుకు డల్ అవుతావు డబ్బంతా లాకర్ లో ఉంటే బ్యాంక్ నెలరా రన్ చేస్తావు నువ్వు వరి అవ్వాల్సింది లాకర్ గురించి కాదురా నా జాబ్ గురించి ఇంకా నాలుగే నాలుగు రోజులు టైం ఉంది ఈ లోగా చెరువు పేరు చెప్పి లోన్ తీసుకుని యాది దగ్గర లోన్ తిరిగి కట్టించకపోతే నా జాబే కాదురా నేనే చేరికి వెళ్ళిపోతాను యాదిగారి గురించి భలే యాద్ చేశావురా నువ్వు ఏం టెన్షన్ పడకుండా వెళ్ళి పార్టీ చేసుకో ఈ యాదిగారి దగ్గర రేపు నేను వసూలు చేస్తాగా థ్యాంక్స్ రా బాటల్స్ అయితే లెక్క కరెక్ట్గా ఉంటుంది ఈ ట్యాంకర్ లేనివా ఇప్పుడు ఎన్ని అన్నం మొత్తం మీ పార్టీ హలో గట్లయితే నా బిల్లు గుల్ అవుతుంది సప్పుడు అక్కడ బీట్ లా నీళ్ళు తీసుకొచ్చి పైకి మొత్తం నింపేశాయి బీ ట్యాంకులు చెంచా చెంచాల మందుల లోటాంత లీల్ కలిపి నాకు కాల్ మీ ఓబు ఓబు ఓకే ఐ టు మీట్ మై చెడ్డీ బీ ఫ్రెండ్స్ డల్లాస్ దాసు హై వాషింగ్టన్ వాసు హలో బోస్టన్ బోసు హలో హై బ్యాంక్ మేనేజర్ లవ కుమార్ హై హాయ్ ఏ దోస్తా నా కస్టమర్ అరే రిలాక్స్ బాయ్ మా ఫియాన్స్ ఒక మ్యారేజ్ బిర్యన్ నడుస్తది గా క్లయింట్ సంజేందా నువ్వెందుకు వచ్చావు నుvega కాడిచావ్ బ్రో నీ మ్యారేజ్ ఫిక్స్ చేసిందా అది బేసిక్ ఏం జరిగిందంటే నండి నువ్వు నా ఫ్రెండ్ ని పర్చేస్ చేస్తా అనుదా ప్రియా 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 ఏమైంది మీ డ్రింక్ ప్లీజ్ ఇందాకేదో చెప్తున్నావు సరిగ్గా ప్రియ నాకు మంచి సంబంధం సెట్ చేసిందండి కాడియానికి వచ్చినావా లేదండి మరి క్యాన్సిల్ అయిపోయింది ఓ ఐఎమ్ సో సారీ మ్యామ్ ఎట్లా అంటే ఎంగేజ్మెంట్ రోజు ప్రపోజ్ చేశానని క్యాన్సిల్ అక్కడ ఎంగేజ్మెంట్ దినం నాడు ఎవరైనా ఐ లవ్ చెప్తే పోయి యాక్ చేసుకుని ముద్దు పెట్టుకుంటది ఏదో తెరీకి దేడిది అమ్మాయి అలా తిట్టకండి నేను ప్రపోజ్ చేసింది ప్రియకే వన్ సైడ్ లబ్బే నువ్వు లైట్ తీసుకో చె ఈ ఓపుగాడు యుఎస్ఎల్ఏ ముందు పెద్ద తోపు మా ఫియాన్సీ డప్పు కొట్టి మరి చెప్పింది కదా వన్ సైడ్ లో అవ్వాలి ఈ పిచ్చి పిచ్చి శక్కలన్నీ మానేసి ట్రై చేసుడు మానే అయ్యో చివరి ముడి పడే వరకు అవకాశం ఉందండి. టై చేయకుండా ఎలా ఉండమంటారు? ఓబూ ఇంద్రను నేను ఫ్రెండ్స్ని పరిచయం చేస్తా. ఏయ్ చెల్తిని బొక్కల ఫ్రెండ్స్ నా కోసం వచ్చిరా? కళ్ళు దాగి తక్కునాకే మొఖాలిల్లంతా. పుక్కట్ల మందు దొరుకుతనే టింగ్ టింగ్ అని వచ్చిరు. ఏదో పెద్ద సాన్నీ సైన్ వచ్చుడు బిల్లపెందుకుసనో పొద్దుగలసంది. ప్రియనీతో ఒక్కసారి మాట్లాడా. ఆ ఇడు సూర్జేసిన్ మళ్ళా. ప్రియా ఆ రోజు పెళ్ళి కూతురికి నా గురించి చెప్పినవన్నీ తనకి నేను నచ్చాలని చెప్పావా? లేదా నాలోనికి నచ్చినవి చెప్పావా? ఒక్కసారి ఆలోచించు ప్రియ.